మీకు రెండున్నర లక్ష రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా మీకు రెండున్నర లక్షల రూపాయల నగదు అందజేయబోతుంది. అంతేకాదు, పొదుపులో ఉంటే ఇంకొక లక్ష రూపాయలు అక్కడ కూడా లోన్ రూపంలో మీకు అక్కడ కూడా అందించి మూడున్నర లక్షల రూపాయలు అందజేయబోతుంది. మీకు సొంత స్థలం ఉండి మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే అది కూడా వచ్చే నెల నుంచే మీ రెండున్నర లక్ష కానీ అదేవిధంగా పొదుపులో లక్ష కానీ పొందొచ్చు. ఈ రకంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఒకరికొకరు మాట్లాడుకునే బదులు ఇక్కడ మీ దృష్టి కేంద్రీకరించి నిశ్శబ్దంగా ఉండి మీ సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు. కౌలు రైతు కార్డు తీసుకునే హక్కు మీది. గత పాలకులు చేసిన నిర్లక్ష్యం ద్వారా కౌలు రైతు అతలాకుతలం అయిపోయాడు. మరి కౌలు రైతు కోసం కౌలు కార్డు ఇవ్వడానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళికాబద్ధంగా విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడుకుంటే మీకు మీరు ఎవరి రైతు దగ్గర అయితే భూమి మీరు పండించుకుంటున్నారో మీకు ఆ సర్వే నంబరుతో
ఆ రైతు అంగీకారంతో
ఆ రైతుతో వీళ్ళే మాట్లాడి అంగీకార అంగీకారంతో మీకు కౌలు కార్డు వస్తుంది.
విఆర్ఓ లెవెల్లో అయిపోతుంది సార్.
విఆర్ఓ లెవెల్లో గ్రామ స్థాయిలోనే ఈ వెసులుబాటు కూడా ఉంది. ఇది కూడా మీరు పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి దాన్ని కూడా ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, మాట్లాడతారమ్మా. మీరు ధైర్యంగా ఉండండి. అంతేకాదు, రేపు జూన్ జూలైలో ఆ మిగిలిన రోడ్లు కూడా పూర్తి చేద్దాం. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా శివాలయ ఎదురుగా సీసీ రోడ్డు కోసం రబ్బీష్ వేశారు, కంకర వేశారు. కానీ సీసీ రోడ్డు పై పైన లేయర్ వేయాల, ఆ లేయర్ వేద్దాం. కానీ మొన్న వేశారు కానీ మధ్యలో ఆపేశారు. నాకు అర్థమైంది. ఏం సార్ రామారావు గారు నోట్ చేసుకోవాలి. పెద్ద ఆయన అడిగింది సీసీ రోడ్డు పైన టాప్ లేయర్ పదిహేను రోజుల్లో ఈఓ గారు పూర్తి చేస్తామన్నారు. మన రామారావు గారు కూడా ఇక్కడే ఉన్నారు. అది కోఆర్డినేట్ చేయాలి మన ఆఫీస్ నుంచి. అదేమన్నా తీసుకురండి.
సో అప్పుడు నాకు శాంక్షన్ వస్తుంది సార్. డిపిఆర్ కూడా ఫైనలైజ్ అవుతుంది సార్. అది మొన్న రేడియేటర్ కన్సల్టెన్సీ వాళ్ళకి ఇచ్చారు. సూరాయపాలెం దగ్గర నుంచి మనకు వాటర్ గ్రీన్ వాటర్ వస్తుంది. ఇటు మనకి పసుమర్రు దగ్గర ఓహెచ్బిఆర్ ఒకటి, పామర్రు ఓహెచ్బిఆర్ రెనోవేట్ చేస్తారు. అయ్యంకి దగ్గర ఉన్న ఓహెచ్బిఆర్, ఈ మూడింటిని
నూతనంగా మీకు ఏ విధంగా చిన్న వాటర్ ట్యాంకులు అన్ని కొనుక్కుంటూ కట్టించుకుంటూ ఆ ఫ్లోటింగ్ అంతా కూడా జాగ్రత్తగా వచ్చి మన కుటుంబాల దగ్గర అందుకునే మీ కాలనీ వరకే separate water tank Krishna water ఏదైతే కృష్ణా నీళ్లు ఇప్పటికి ఒక ఇరవై శాతం పామర్ జనానికి అందుతుంది, అంతేనా?
Krishna water Krishna
ఇరవై శాతం కూడా లేదా?
అవును సార్, ఇరవై శాతం సార్.
ఇరవై శాతం. మిగిలిన ఎనభై శాతం ప్రతి ఇంటికి కుళాయి ద్వారా కృష్ణా రివర్ వాటర్ వచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ఖచ్చితంగా అది పూర్తి చేయగల విశ్వాసం ఉంది.
దానికి కేంద్రం రాష్ట్రం అనుసంధానంతో ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అది ఏ క్షణమైనా అఫీషియల్గా రూపాంతరం ప్రణాళికలు ముందుకు రాగానే ఖచ్చితంగా అవన్నీ కూడా జరుగుతాయి. వాటి మీద నాకు కూడా ఒక ఆలోచన ఉంది, ఖచ్చితంగా దాన్ని అప్డేట్ తీసుకుంటాను, దాన్ని అప్డేట్ ఇస్తాను. ముందు మీకు రోడ్లు అయితే అవుతాయి, వాటర్ ట్యాంక్ కొద్దిగా నేను బాధ్యత తీసుకొని చేస్తాను. ఓకే అమ్మా, thank you. మా వాళ్ళు కూడా నోట్ చేస్తున్నారు. బాబు సమీర్, నువ్వు నోట్ చేసుకుంటున్నావు, thank you. Note చేసుకొని మళ్ళీ నెక్స్ట్ మంత్లో దీని రివ్యూ మళ్ళీ చేయాలి, ఓకేనా? డ్రైనేజ్ వ్యవస్థకు వచ్చేసరికి మొన్న ఎన్ఆర్జీఎస్లో డ్రైనేజ్ వర్క్ ఏం చేయలేకపోయాం. ఇప్పుడు రాబోయే ఎన్ఆర్జీఎస్లో ఖచ్చితంగా డ్రైనేజీలకు కూడా కొన్ని నిధులు కేటాయిస్తున్నాం. దాంట్లో ముందుగా ఒక రెండు వందల మీటర్లు కురుమద్దాలకు కూడా అందించే బాధ్యత తీసుకుంటాం.